నేను ఎప్పుడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అంటే రీసెంట్ టైమ్స్లో కూడా నేను బయటికి వెళ్ళినా
నైంటీస్ కిడ్స్ అందరికీ కూడా చాలా ఫేవరెట్.
ఆ, ఇప్పటికీ ఇప్పటికీ అందరూ కూడా ఎవరైనా చీలాసౌ స్రవంతి గురించి మాట్లాడతారు.
స్టిల్.
నేను ఆర్టిస్ట్గా నేను మాట్లాడుకోవాలంటే చీలాసౌ చీలాసౌ స్రవంతి ముందు, తర్వాత మాట్లాడుకోవాలి.
తర్వాత <laughs> సార్, ఈ ఫిలిం అండ్ సీరియల్స్, ఈ యాక్టింగ్కి బిఫోర్గా అసలు బాట్ ఆఫ్ బార్న్ ఎక్కడ, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నేను పుట్టింది రామచంద్రపురం అండి. స్కూలింగ్ అంతా నియర్ వైజాగ్, చెన్నైలో కూడా చదువుకున్నా. Father actually government employee, but my bad luck ఒక ఆయన సర్వీస్లో ఉండగానే ఫిఫ్టీ టూ ఇయర్స్ అప్పుడు చనిపోయారు. త- అప్పుడు ఆయన ఉన్నంత వరకు నాకేం రెస్పాన్సిబిలిటీస్ అవి ఏం లేవు. తర్వాత నేను, మదర్, తర్వాత నా వేరే ప్రొఫెషన్స్. ఆ తర్వాత టూ థౌజండ్ త్రీకి ఇంట్లో నాకు ఒక అన్నయ్య, చెల్లి. సో డెఫినెట్గా ఇండస్ట్రీ కంటే ఎవరు ఒప్పుకోరు కదా, ఏం బాగానే ఉంది కదా, నువ్వు ఇప్పుడు నువ్వు ఈ ప్రొఫెషన్లో ఉన్నప్పుడు బాగానే ఉన్నావు కదా, మళ్ళీ అది వేరే ప్రొఫెషన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు అని చెప్పి. యాక్టింగ్ అనేది నాకు చిన్నప్పటి నుంచి నా డ్రీమ్ కాదు. యాక్టింగ్ అన్నది నేను ఆర్టిస్ట్ అవ్వాలని చెప్పి కోరిక కూడా నాకు లేదు. నేను వైజాగ్లో ఉన్నప్పుడు స్లిమ్ జిమ్లో we used to practice, we used to జిమ్కి మార్నింగ్ వెళ్ళేవాళ్ళం. అదే జిమ్లో ప్రభాస్ గారు, ఆ టైంలో ప్రభాస్ గారు అక్కడే ట్రైన్ అయ్యేవారు. ఆ, మన గౌతమ్ బ్రహ్మానందం గారు అబ్బాయి, ఎంఎస్ నారాయణ గారు అబ్బాయి, వీళ్ళందరూ కూడా అక్కడే వచ్చేవారు. వాళ్ళతో పాటు ఇంకొంతమంది ఆర్టిస్టులు కూడా వచ్చేవారు. చ- అంటే వీళ్ళందరూ కూడా బాగా మాట్లాడేవారు. సో ఒ- ఒక డిస్కషన్ జరుగుతున్నప్పుడు నేను అప్పుడు చాలా నేను హండ్రెడ్ హండ్రెడ్ అబోవ్ ఉండేవాడిని, వెయిట్ వన్ టెన్ కేజెస్ ఉండేవాడిని పవర్ లిఫ్టింగ్ కొట్టిన తర్వాత. సో డిస్కషన్లో ఎవరో ఇలా పిచ్చాపాటి మాట్లాడుకుంటే ఎవరో సరదా అన్నారు, భరణి కూడా ఇండస్ట్రీకి వస్తే బాగుంటుంది కదా అని చెప్పి. అంటే యువతలు ఇంకో ఇంకో అబ్బాయి ఎవరో, ఆ, ఇప్పుడు నేమ్ రివీల్ చేయడం అనవసరం అది. తను ఏమన్నాడంటే, భరణి వచ్చిన ఇండస్ట్రీకి వచ్చిన విలన్ పక్కన కర్ర పట్టుకుని నిలబడి ఎస్ బాస్ అనే క్యారెక్టర్స్ తప్ప ఏమి రావు అని. తను ఏదో నన్ను కించపరచాలని ఏమో అనలేదు, తన ఫ్లోలో వచ్చేసింది అది అనేసాడు. బట్ అది ఎక్కడో నేను నా పనులు నేను చేసుకున్నా సరే అది ఎక్కడో నాకు మైండ్లో కొంచెం ఇలా అనేసి ఏంటారు బాబు, అసలు యాక్టింగ్ ఏంటి అసలు చూద్దామా, ఇండస్ట్రీకి వెళ్దామా. కొంతమంది ఏమో ఎంకరేజ్ చేశారు, కొంతమంది డిస్కరేజ్ చేశారు. సో నేనేదో నార్మల్గా ఈ ఫోటోషూట్కి వెళ్ళి ఫొటోస్ పట్టుకుని హైదరాబాద్ వచ్చేసాను. ఎవరికి చెప్పను, ఇంట్లో అమ్మకు కూడా చెప్పలే.
ఓహ్!
హైదరాబాద్ వచ్చి ఎక్కడ మన ఈ అమీర్పేట దగ్గర ఏదో స్టూడియో ఉంటే, డబ్బింగ్ స్టూడియోలో ఉంటే ఫొటోస్ ఇచ్చేసి వెళ్ళిపోయాను. అప్పుడు ఆ టైంలో మా టీవీ సత్య సీరియల్కి హర్షవర్ధన్, మన హర్ష, అమృతం హర్ష, హర్షవర్ధన్ హీరోగా ఉన్నాడు.
ఓ హ్మ్. హ్మ్. హ్మ్.
సో తనకేదో మరి వేరే స్క్రిప్ట్ ఏదో రాయడం లేకపోతే తను ఏదో బిజీగా ఉండడం వలన ఆ ప్రాజెక్ట్ నుంచి బయటకు వెళ్తున్నప్పుడు అది సేమ్ ఆ హీరో రీప్లేస్మెంట్ గురించి లక్కీగా నేను ఫొటోస్ ఇవ్వడం వల్ల నాకు కాల్ వచ్చింది. అలాగ నా ఇంట్రో ఇంట్రో జరిగింది.
జర్నీ మొదలు.
ఇంకా అక్కడి నుంచి టూ థౌజండ్ త్రీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు అసలు అంటే సీరియల్స్లో అయితే గ్యాప్ లేకుండానే వర్క్ చేశానండి.
ఓకే.
అంటే ఆ, కలాం తల్లి బ్లెస్సింగ్స్ మరి ఏమో I don't know, ఎక్కడ గ్యాప్ అయితే తీసుకోలేదు. నెంబర్ ఆఫ్ సీరియల్స్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ ప్రొడక్షన్ హౌసెస్లో చేశాను. రాఘవేంద్ర గారి కంపెనీలో చేశాను, దాసరి గారి కంపెనీలో చేశాను, ఆర్కా మీడియాలో చేశాను, అన్నపూర్ణలో చేశాను. అన్ని ప్రొడక్షన్ హౌస్లో నేను ఈటీవీ ఇన్ హౌస్ చేశాను, ఈటీవీ జస్టెల్లో చేశాను.
<laughs> హ్మ్.
సో అన్ని ఆల్మోస్ట్ అన్ని ప్రొడక్షన్ హౌస్లో హౌసెస్లో చేశాను. అలాగే లక్ ఏంటంటే దాసరి గారితో ఆయన డైరెక్షన్లో వర్క్ చేసే అవకాశం దొరికింది. మైథలాజికల్ ఏమో రాఘవేంద్ర గారి డైరెక్షన్లో వర్క్ చేసే అవకాశం దొరికింది.
సూపర్.
అలాగే ఇప్పుడు మూవీస్లో బోయపాటి గారు, హరీష్ శంకర్ గారు, బాబీ గారు, రీసెంట్ ఆల్మోస్ట్ అందరు డైరెక్టర్స్ వర్క్ చేశాను.
సార్, చెయ్యని డైరెక్టర్ లేరు, చెయ్యని యాక్టర్ లేరు. ఒక్క నాగార్జున గారు తప్ప.
నాగార్జున గారితో చేసే అవకాశం రాలేదు.
<laughs>
ఏమో రావచ్చేమో.
ఏ ముందు ముందు రోజుల్లో అది కూడా వచ్చేసేయచ్చేమో. ఎవరు చెప్పారు? <laughs> చూస్తాం మేము కూడా.
Yeah.
Super. And sir, five years ఎందుకు గ్యాప్ తీసుకున్నారు అనేది పక్కకు పెడితే, ఈ ట్వంటీ టూ ఇయర్స్ మీ సక్సెస్ఫుల్ జర్నీలో almost forty five thousand plus episodes, అంటే సెవెంటీ ప్లస్ సీరియల్స్. అలా ఎవరైనా
అంటే సెవెంటీ ప్లస్ సీరియల్స్ అంటే అన్నీ మనం మెయిన్ లీడ్ చేయలేదులేండి. అంటే అంటే చిన్న చిన్న characters, important characters, cameo role అన్నీ చేశాను.
సార్, మెయిన్ లీడా? హా!
క్యారెక్టర్ ఆర్టిస్ట్గా negative roles, but main lead, main villain, anti hero, హీరోస్గా చేసినవి ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఉంటాయి. మిగిలినవన్నీ కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశాను. ఈవెన్ ఫాదర్ క్యారెక్టర్స్ చేశాను. లాస్ట్కి వచ్చేటప్పటికి మీకు ఇది ప్రేమ్ నగర్ అన్నపూర్ణ స్టూడియోస్, అది ఫాదర్ క్యారెక్టర్ కానీ మెయిన్ మెయిన్ లీడ్ అది.
హ్మ్.
తర్వాత అమ్మ కోసం జెమిని మెయిన్ లీడ్, కథలో రాజకుమారి మెయిన్ లీడ్, పున్నాగా పున్నాగా మెయిన్ లీడ్. అంటే
ట్రూ.
ఎండ్లో కూడా చేసినవి అంటే మెచ్యూరిటీ ఉన్న క్యారెక్టర్సే కానీ బట్ మెయిన్ లీడ్ క్యారెక్టర్సే చేశాను నేను.
సూపర్. అసలు ఇలా అవుతుండగా అంటే సీరియల్ నుంచి స్టార్ట్ అయింది కదా సార్ మీ జర్నీ. ఫిలింలో ఎలా స్టార్ట్ అయింది? ఫస్ట్ ఫిలిం ఏంటి మీది?
సో ఇది చెప్పాలండి, నా పని నేను చేసుకుని వెళ్తున్నా. ఒకరోజు టీవీ నేను షూటింగ్లో ఉండగానే రాజీవ్ అన్న కాల్ చేశాడు. రాజీవ్, మేమందరం కూడా యూస్ టు ప్లే క్రికెట్ అందరం కూడా. రాజీవ్ అన్న కాల్ చేసి ఎక్కడున్నారా మీరంతా అని చెప్పంటే, ఇంకా ఇద్దరు ముగ్గురు. సరే మేము ఎలా అని చెప్పంటే, మేము ఫిలిం సిటీలో షూట్ చేస్తున్నాము యమదొంగ సినిమాకి, తారక్ తారక్ హీరో యమదొంగ. సో నేను ఒక ముగ్గురు నలుగురు కొన్ని క్యారెక్టర్స్కి ఒక నలుగురు పేర్లు నేను సజెస్ట్ చేశాను. అంటే వాళ్ళకి కూడా కావాలి, కొంచెం ఫెమిలియర్ ఫేసెస్ కావాలి. సో సజెస్ట్ చేశాను, మీరు ఒకసారి ఫిలిం సిటీకి రండి అని చెప్పాను. కానీ షూటింగ్ ప్యాకప్ అయినా మేము వెళ్ళాం. వెళ్తే ఫస్ట్ టైం రాజమౌళి గారిని కలవడం. సో రాజీవ్ అన్న మమ్మల్ని ఇంట్రడ్యూస్ చేశాడు. చూసిన తర్వాత అన్ని క్యారెక్టర్కి కో డైరెక్టర్ గారు మమ్మల్ని ఓకే చేస్తారు. నాది అందులో మోహన్ బాబు గారిది, మోహన్ బాబు గారు రాజీవ్ కాంబినేషన్, రాజీవ్ అని ఇంద్రుడు, నేను వాయుదేవుడు. ఒక ఎపిసోడ్ ఉంటుంది, పెద్ద ఎపిసోడ్ ఉంటుంది, అది యముడు ఇంట్రో తోటి ఎపిసోడ్ ఉంటుంది.
<chuckles> అవును.
ఫస్ట్ టైం అంటే అంటే బిగ్ స్క్రీన్కి వెళ్ళి రాజమౌళి వెళ్ళడంలో రాజమౌళి గారితో వర్క్ చేసే అవకాశం దొరికింది.
Sir ఫస్ట్ ఫిల్మ్ డైరెక్షన్ రాజమౌళి గారితో స్టార్ట్ చేశారు.
సో మొత్తానికి ఆ యమదొంగ సినిమా చేసి వచ్చాం. అంటే మంచి క్లోజులు పడ్డాయి. అప్పుడు క్లోజ్ పడితేనే హ్యాపీ కదా, మనకు ఒక సెపరేట్ క్లోజ్, ఏ బయటకు వచ్చి నాకు ఒక క్లోజ్ పడిందని చెప్పి.
<laughs>
ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే, సెకండ్ ఎక్స్పీరియన్స్ ఏమవుతుందంటే మనకి, అంటే టీవీని నేను ఎక్కడ నేను తక్కువ చేయలేదండి. టీవీని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయలేదు. టీవీ నాకు అన్నం పెట్టింది, టీవీ నాకు గౌరవం ఇచ్చింది, టీవీ నాకు సెలబ్రిటీ హోదా ఇచ్చింది, టీవీ నాకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇచ్చింది, టీవీ నాకు అవార్డ్స్ తెచ్చిపెట్టింది, టీవీ నాకు ఒక రకంగా నన్ను ఒక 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 మెట్టు పైకి తీసుకెళ్ళింది నాకు. సో టీవీయే నాకు జనాల్లో గుర్తింపు ఇచ్చింది, టీవీయే ఈవెన్ బిగ్ డైరెక్టర్స్ దగ్గరికి డోర్స్ ఓపెన్ అయ్యేటట్టు చేసింది. సో నేను వెళ్ళే ప్రాసెస్లో అంటే అటు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మళ్ళీ వేరే సినిమా నుంచి కాల్ వచ్చింది, వేరే మూవీ నుంచి కాల్ వచ్చింది. అంతే కదా, మనం మంచి ఎగ్జైట్ అయిపోయి వెళ్ళిపోతాం కదా. వెళ్ళిపోయి టైమింగ్స్ కనుక్కున్నాం, వెళ్ళిపోయాం. అప్పుడు అప్పుడు నాకు కార్ కూడా లేదు, నేను బైక్ టూ వీలర్ మీద వెళ్ళేవాడిని. సో టూ వీలర్ మీద వెళ్ళిపోయి వాళ్ళు చెప్పిన లొకేషన్కి, అప్పుడు మనకి ఈ స్మార్ట్ ఫోన్స్ లేవు కదా, లైక్ అంటే టూ థౌజండ్ స్మార్ట్ ఫోన్స్ లేవు, నార్మల్ ఫోన్సే.
హ్మ్.
కనుక్కొని కోఆర్డినేటర్ గారిని పట్టుకుని లొకేషన్కి వెళ్ళిపోయాను. లొకేషన్కి వెళ్ళిపోయి వాళ్ళు ఒక యూనిఫామ్ ఇచ్చారు, యూనిఫామ్ వేసేసుకున్నాను. ఫస్ట్ టైం బా నేను పోలీస్ ఆఫీసర్ అని చెప్పి ఒక చిన్న ప్రౌడ్ తోటి లొకేషన్లోకి ఎంటర్ అయ్యాను. హాల్లోకి ఆశీష్ విద్యార్థి కాంబి ఆశీష్ విద్యార్థి కాంబినేషన్ అని చెప్పన్నారు. అప్పటికి ఆశీష్ విద్యార్థి బాగా మూవీస్లో బాగా వస్తున్నారు ఆయన.
హ్మ్.
లోపలికి వెళ్ళేటప్పటికి ఒక రెండు వందల మంది పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారండి. నాలాగే యూనిఫామ్ వేసుకుని అందరూ ఉన్నారు. నాకేం అర్థం కాలే ఒక్క నిమిషం. సో నన్ను కొంచెం ఫిట్గా ఉన్న వాళ్ళని, కొంచెం ఆ యూనిఫామ్ కరెక్ట్గా క్యారీ చేసే వాళ్ళని కొంతమందిని ఒక ముప్పై మందిని సెలెక్ట్ చేసి ఫస్ట్ త్రీ లైన్స్లో నిలబెట్టారు. నేను థర్డ్ లైన్లో ఉన్నా. ఒకసారి కెమెరా అలా వెళ్ళినప్పుడు సినిమా చూస్తే నా ఫేస్ తెలిసే లోపల కెమెరా వెళ్ళిపోతుంది, మళ్ళీ బ్యాక్ నుంచి ఒక షాట్ వెళ్తుంది. ఈ రెండు షాట్లో ఉంటామంటున్నాయి మొత్తం సినిమాలో. సో నేను వచ్చి షాట్లో నిలబడిన తర్వాత నేను ఈ క్యారెక్టర్ చేయనని చెప్పి చెప్పలేను నేను. సో నేను నేను డిసైడ్ అయిపోయాను నేను. So we have to experience it, we have to face it. అక్కడికి వచ్చిన తర్వాత నేను నేను చేయనండి అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళ ఆ తక్కువ టైంలో వేరే వేరే అంటే ఆ వర్డ్ కూడా నాకు నచ్చదు. జూనియర్ ఆర్టిస్ట్ అని అనే అనడం కూడా నాకు నచ్చదు. జూనియర్ ఆర్టిస్ట్ కూడా ఆయన వాళ్ళు కూడా ఆర్టిస్ట్లే. నేను ఆ జూనియర్ అని పేరు వాడడం కూడా నాకు నచ్చదు. Even I respect them. నేను వాళ్ళు నిజంగా వాళ్ళతో చాలా గౌరవంగా చాలా పద్ధతిగా మాట్లాడతాను. లొకేషన్స్ కూడా అక్కడ వాళ్ళు కూడా నన్ను బాగా ఇష్టపడతారు నన్ను, ఎందుకంటే చాలా మందితో వర్క్ చేశాను కదా నేను, వాళ్ళు కూడా ఇష్టపడతారు.
అవును.
సో ఏమైపోయిందంటే లంచ్ బ్రేక్ వచ్చేటప్పటికి బయటకు వెళ్తే మొత్తం ఈ మూడు వందల మందితో లైన్లో నిలబడి ప్లేట్ పట్టుకుని వెళ్ళాలి ఉంటుంది కదా మీకు.
Lunch.
So I had lunch.
నాకు ఎక్కడో ఒకటి నేను చేసింది కరెక్టా రాంగా ఒక తెలియని జడ్జిమెంట్లో ఉన్నాను, అలాగనే వెళ్ళలేను. బట్ నా నా మనసుకు నేనే సమాధానం చెప్పుకున్నా, నో ఇది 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 జరగాలి, నువ్వు అన్నీ ఫేస్ చేయాలి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత. మేబీ నేను కొన్ని రోజులు అప్పుడు ఎంత రెమ్యునరేషన్స్, నా starting remuneration fifteen hundred fifteen hundred twelve fifty అండి నా ఫస్ట్ సీరియల్కి. సెకండ్ సీరియల్కి పన్నెండు వందల యాభై నుంచి పదిహేడు వందలకి వెళ్ళి ఉంటాను నేను నిజంగా అప్పుల్లో టూ థౌజండ్ త్రీలో. తర్వాత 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 చలాసు చిలసౌ స్రవంతి తర్వాత నేను అడిగిన రెమ్యునరేషన్ ఇచ్చారు తప్ప, అప్పటి వరకు చిలసౌ స్రవంతి తర్వాత నేను అడిగిన రెమ్యునరేషన్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అంతవరకు వాళ్ళు ఏ రెమ్యునరేషన్ అడిగితే రెమ్యునరేషన్ మాత్రం నేను ఎప్పుడు డిమాండ్ చేయలేదండి. అది చాలామంది ప్రొడక్షన్ హౌస్లో నేను చాలా కంఫర్ట్గా వాళ్ళు చెప్పిన టైంకి వెళ్ళేవాడిని, వాళ్ళు ఏ టైంకి వదిలితే వాళ్ళు ఏ టైంకి వచ్చి తెల్లారుజామున సరే డబ్బింగ్ చెప్పేసి నేను డబ్బింగ్స్ ఫినిష్ చేసి నా వల్ల మాత్రం ఎప్పుడు ఏ ప్రాబ్లం కూడా ఏ ప్రొడక్షన్ హౌస్కి క్రియేట్ చేయలేదు. అంటే వాళ్ళు వాళ్ళు చాలామంది చెప్పారు కూడా నాకు.
సూపర్.
సో అది ఎక్స్పీరియన్స్, అది అది బ్యాడా గుడ్డా తీసి పక్కన పెట్టండి, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత we have to face it. So ఏదైనా సరే అంతే, మనం మనం ఒకసారి తెలియకుండా ఒక దాంట్లోకి వెళ్తాం, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత పశ్చాత్తాపడడం కన్నా you face it, you experience it, you enjoy it. అది అలాగే రెండు మూడు జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. బట్ స్టిల్ దాని తర్వాత నాకు దాసరి గారి కాంపౌండ్లోకి వెళ్ళడం, ఆ తూర్పు పడమర తూర్పు పడమర సీరియల్లో చూసి ఇంకా ఆయన ఇమీడియట్గా మేస్త్రి సినిమా అప్పుడు చేస్తున్నారు. ఆయన ఆయన ప్రొడక్షన్ హౌస్, సురేష్ కృష్ణ గారు డైరెక్షన్, భాషా డైరెక్టర్, రజనీకాంత్ గారి భాష చేసిన డైరెక్టర్ ఆయన. తూర్పు పడమరలో నేను నా ఇది చూసి ఆయన మేస్త్రిలో విలన్గా తీసుకున్నారు. అలాగా దాసరి గారి కాంపౌండ్లోకి ఎంట్రీ జరిగింది. బట్ దాసరి గారు మాత్రం నేను ఈ ఇంటర్వ్యూ పరంగా నేను ఇంటర్వ్యూ ద్వారా నేను ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. బట్ ఎంతమందిని డైరెక్టర్స్ని ఇచ్చారు, ఎంతమంది ఆర్టిస్టులు ఇచ్చారు, లెజెండరీస్ లెజెండ్స్ని ఇచ్చారు ఆయన కాంపౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు.
True.
అలాంటి వ్యక్తి భరణి టీవీలో చూసి భరణిని తీసుకెళ్ళి ఆయన మూవీస్లో ఆయన ఉన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు నేను ఎంటర్ అయిన తర్వాత ఆయన చేసిన నాలుగు సీరియల్స్లో మెయిన్ క్యారెక్టర్స్ ఇచ్చారండి.
యాక్ట్ చేసి ఓ
ఆయన ఆయన ప్రొడక్షన్ ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చిన మూడు సినిమాల్లో కూడా క్యారెక్టర్స్ ఇచ్చారు. పరమవీర్ చక్ర క్యారెక్టర్ ఇచ్చారు, యంగ్ ఇండియా క్యారెక్టర్ ఇచ్చారు, మేస్త్రి మెయిన్ విలన్ ఇచ్చారు.
Super sir. అంటే నిజంగా దానికి కావాల్సినటువంటి లక్షణాలన్నీ ఉంటే ఒక ఆర్టిస్ట్ని ఎంత మంచి క్యారెక్టర్ అయినా అతను ఇవ్వడానికి రెడీ.
అయి ఉండొచ్చు.
True. Super. And Mestri first ఫిలింలో మంచి మెయిన్ విలన్ క్యారెక్టర్ సార్, ఎలా అనిపించింది ఆ స్క్రీన్ షేరింగ్ కానీ హీరోతో?
పెద్ద రోల్, సూపర్ అండి, ఫెంటాస్టిక్. నాకు ఆ సినిమా ద్వారా పరిచయమైన ఇంకొక అద్భుతమైన ఆర్టిస్ట్, అద్భుతమైన వ్యక్తి శ్రీహరి గారు. శ్రీహరి గారితో త్రీ డేస్ అండి, ఒక భీకరమైన యాక్షన్ ఎపిసోడ్ ఉంటుంది. అంటే నేను అంటే ఎలా ఉందంటే దెబ్బ తగిలిందా, పడ్డానా, ఏం చేసానో తీసి పక్కన పెడితే ఇక్కడ ఇంతకు మించి ఇంతకు మించి మనం ప్రూవ్ చేసుకోవడానికి ఒక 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 ప్లాట్ఫామ్ మనకు దొరకదు అని ఆలోచన తప్ప వేరేదేం లేదు. అందులో మీకు చాలా తక్కువ మంది ఆర్టిస్టులు ఈ యాక్షన్ దీంట్లో పర్ఫెక్ట్ టైమింగ్తో ఉంటారు. అంటే పంచ్ పడిపోద్ది మన మీద అన్నట్టు ఉంటుంది తప్ప ఇక్కడికి వచ్చి అవుతుందండి పంచ్, నిజంగా తగిలినట్టు ఉంటుంది మనకి మూవీస్లో చూస్తే. దానికి స్పెషల్ ఎఫెక్ట్స్ వేయకపోయినా సరే పంచ్ మనకు పడిపోయినట్టు ఉంటుంది. అలా ఉంటుంది శ్రీహరి గారి టైమింగ్.
హ్మ్. హ్మ్.
మీకు మెగాస్టార్ చిరంజీవి గారు ఒకరు, శ్రీహరి గారు ఒకరు, కొంతమంది చాలా తక్కువ మంది హీరోస్ అండి ఆర్టిస్ట్లో. మనకి ఆర్ఆర్ లేకపోయినా, స్పెషల్ ఎఫెక్ట్స్ లేకపోయినా, నార్మల్గా ఏమీ లేకుండా చూసిన సరే పంచ్ తగిలేసినట్టు ఉంటుంది. అంటే అంత టైమింగ్లో ఉంటుంది అలా యాక్షన్ యాక్షన్ ఇది.
హ్మ్.
ఆ యాక్షన్ సీక్వెన్స్లో శ్రీహరి గారు ఒక మాట చెప్పారు, చాలా మంచి ఫైట్ జరుగుతుంది, వెళ్ళి పడిపోతే కట్ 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 అని చెప్పి వచ్చేసారు నా దగ్గర శ్రీహరి గారు. నా తెలంగాణ యాస ఉంటుంది కదా, తమ్ముడు అని చెప్పి మాట్లాడి, తమ్ముడు అని మాట్లాడి, ఇది మీ కెరీర్ ఇప్పుడే మీరు స్టార్ట్ చేస్తున్నారు కెరీర్. సో ఎలా ఉంటుందంటే మీ దీంట్లో మీలాంటిది అంటే మీ కెరీర్ కెరీర్ స్టార్టింగ్లో ఎవరికైనా సరే ఆలోచన ఎలా ఉంటుందంటే మనం ప్రూవ్ చేసేసుకోవాలని ఉంటుంది. ఈ ఆలోచన, ఈ తపన ఉంది దీంట్లో మీరు సరౌండింగ్స్ చూసుకోరు.
అవును.
ఇప్పుడు చూడు నేను వచ్చి ఆయన ఏంటంటే ఇక్కడ పడ్డావు కాబట్టి సరిపోయింది, ఇక్కడ పడితే చూడని చూపిస్తే అక్కడ ఏముందంటే రెండు మేకులు ఉన్నాయన్నమాట.
<gasps>
అంటే వెళ్ళి పడితే హెడ్ తగిలిందంటే అయిపోయింది, నీ కెరీర్ అయిపోయింది, ఇక్కడ ఇక్కడతో నీ కెరీర్ అయిపోతుంది Bharani. This what you want. అంటే మనం అమ్మా నాన్నలకి మనం చెప్పుకుని, మన పేరెంట్స్కి కానీ మన బ్లడ్ రిలేషన్ కానీ చెప్పుకుని ఒక చోట వర్క్ చేసినప్పుడు వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు.
ట్రూ.
బట్ ఇలాంటిది మనం యాక్షన్, ఎస్పెషల్లీ యాక్షన్ సీక్వెన్స్ అప్పుడు నువ్వు పడేటప్పుడు వీళ్ళు కూడా ఇక్కడ అందరూ ఉంటారు, కానీ ఎవరు వర్క్లో వాళ్ళు బిజీ ఉంటారు, అన్నీ చూసుకోవాలని లేదు, మనమే చూసుకోవాలి జాగ్రత్తగా అని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ క్లాస్ తీసుకున్నారు ఆయన. అంటే ఇవన్నీ అంటే నాకు కెరీర్ స్టార్టింగ్లో ఇలాంటి అడ్వైజ్లన్నీ కూడా నాకు చాలా హెల్ప్ అయ్యాయి నాకు.
ట్రూ. నిజంగా ఇంత మంచి యాక్టర్‌కి ఏదైనా అయ్యుండుంటే, దెబ్బ తగిలుండుంటే, ఫేస్‌కి ఏదైనా అయ్యుంటే అన్నీ ఆడ అంటే సార్
అవును అవును అంటే మంచి యాక్టర్ చెడ్డ యాక్టర్ తెలియదు కానీ బట్ దెబ్బ దెబ్బ తగిలింటే మాత్రం డెఫినెట్ డెఫినెట్ ప్రమాదం. అంటే ఆ సినిమాలో ఇద్దరితో పెద్ద యాక్షన్, మోహన్ బాబు గారితో యాక్షన్ సీక్వెన్స్, అంటే ఆ స్టార్టింగ్లోనే పెద్ద పెద్ద ఆర్టిస్టులతోటి అంటే యాక్ట్ చేసే అవకాశం దొరికింది.
హ్మ్.
ప్లస్ గురుగారు దాసరి గారి డైరెక్షన్లో.